హలో అందరికీ, welcome back to Johava Vlogs. నేనైతే ఇంట్లో నెయ్యి తయారు చేస్తా. ప్రతి 15 డేస్కి ఒకసారి, 20 డేస్కి ఒకసారి నెయ్యి తయారు చేసుకుంటా. ఇవాళ అయితే తయారు చేస్తాను. అది మీకు ఎట్లా తయారు చేస్తా అనేది మొత్తం చూపిస్తా. నేనైతే రోజుకి హాఫ్ లీటరు బర్రెపాలు తీసుకుంటా. ఇట్లా బర్రెపాలు తీసుకొని వాటిని వేడి చేసిన తర్వాత కొంతసేపు ఫ్రిడ్జ్లో పెడితే ఇగో ఇట్లా పైకి మంచిగా మీగడ వస్తుంది. ఆ మీగడని మొత్తం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటా. అట్లా 15 డేస్కి ఒకసారి, 20 డేస్కి ఒకసారి ఆ డబ్బా నిండినాక నెయ్యి చేసుడు స్టార్ట్ చేస్తా. ఇదిగోండి, ఇప్పుడు ఆ గిన్నెని చల్లగా ఉంటుంది కదా, దాన్ని ఒక పెద్ద గిన్నెలకు తీసుకొని ఇట్లా చల్ల కవ్వంతో ఇక చిలుక్కుంటూ ఉండాలి మంచిగా. ఒక 15 to 20 minutes చిలికినాం అనుకోండి, ఫస్ట్ ఇట్లా లూజ్గా అవుతుంది. మళ్ళీ అట్లనే చిలుక్కుంటూ ఉండాలి బాగాసేపు. చిలకంగా చిలకంగా మళ్ళీ అది మొత్తం మంచిగా దగ్గరికి వెన్నలాగా అవుతుంది, దగ్గరికి అవుతుంది అన్నట్టు. ఇట్లా ఇట్లా అయిన తర్వాత దీంట్లోకి వెళ్ళి మళ్ళీ పాలు రిలీజ్ అవుతాయి. అప్పటి వరకు దీన్ని చిలుకుతూనే ఉండాలి. ఇట్లా ఒక 20 మినిట్స్ పడుతుందండి మొత్తం. 20 మినిట్స్ అయితే మంచిగా వెన్న వస్తుంది ఫస్ట్ బటర్. అట్లా చిలకాలి. నేనైతే ఇట్లనే చేస్తాను. కొందరేమో మిక్సీలో వేసుకుంటారు కదా, ఇక మళ్ళీ మిక్సీ గిన్నె కంటుడు అదంతా పెద్ద చిరాకు అనిపిస్తుంది నాకు. ఇట్లా చల్లకవ్వంతో చిలుకుతేనే నాకు మంచిగా వస్తుంది నెయ్యి. ఇక నాకు ఇదే అలవాటు అయిపోయింది అన్నట్టు. ఇదిగోండి, ఇట్లా చిలకంగా మొత్తం అట్లా అయిపోయింది. ఇవి బర్రెపాలు కాబట్టి మీకు వెన్న అనేది తెల్లగా కనబడుతుంది. అదే ఆవు పాలు అయితే కొంచెం ఎల్లో కలర్లో కనబడుతుంది. ఓకేనా? ఇట్లా చిలుక్కుంటుండి తర్వాత ఇక అది మొత్తం దాంట్లోకి వెళ్ళి మళ్ళీ పాలు రిలీజ్ అవుతాయి మొత్తం. ఇట్లా పాలు రిలీజ్ అయిన తర్వాత ఇంకా దీని చేతితోటి ఒకసారి ఆ చల్లకవానికి అంటింది మొత్తం తీసేసుకొని ఒకసారి మంచిగా కడుక్కోవాలన్నట్టు, దగ్గరికి వేసుకోవాలి వెన్న ముద్దని. ఇది వెన్న ముద్ద ఫస్ట్ కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్న ముద్ద. ఈ వెన్న ముద్దని అంతా దగ్గరికి వేసుకొని ఆ ఎక్స్ట్రా పాలు ఉన్నాయి కదా, ఆ పాలు మొత్తం వడపోసుకోవాలి. ఇక అవి అవసరం లేదు. బటర్ మిల్క్ వేసుకునేటోళ్ళకైతే అది యూజ్ అయిద్ది, నేనైతే వడబోత్తా. అట్లా వడపోసుకొని ఒక 2 సార్లు చల్లటి నీళ్ళు ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిన చల్లటి నీళ్ళతోని ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. ఏంటంటే పాల పాల వాసన రాకుండా ఉంటుంది అన్నట్టు నెయ్యి. మంచిగా 2 సార్లు కడిగి ఇక తర్వాత చిన్న చిన్న ముద్దలాగా నీళ్ళు మొత్తం పిండుకొని ఈ వెన్న ముద్దని ఒక కంచుట్లో వేసుకోవాలి. ఒక కంచుడు పెట్టుకొని దాంట్లో వాటర్ ఏం లేకుండా ఇట్లా పిసుకుంటా మొత్తం ఒక వెన్న కంచుట్లో వేసుకోవాలి. అట్లా ఒక 4-5 ముద్దలు అవుతాయి. ఒకటి కొంచెమే ఉంటేనేమో ఒకటేసారి అయిపోద్ది. ఇక నేనంటే చిన్న చిన్నగా వేస్తా. అట్లా అట్లా వేసుకొని ఇక దాన్ని స్టవ్ మీద వేసి వేడి చేసుకోవాలి. అది మొత్తం కరిగేదానిక వేడి చేయాలన్నట్టు. ఇదిగోండి, ఇట్లా వెన్న ముద్దలైన చేసిన ఒక 5 ముద్దలు అయినాయి నాకు.
వాటిని ఇంకా స్టవ్ మీద డైరెక్ట్ చిన్న సెగ పెట్టుకోవాలి, మంట చిన్నగా పెట్టుకోవాలి ఎప్పుడైనా, లేకపోతే మొత్తం ఫస్టే మాడిపోయి ఇక స్మెల్ కూడా గలీజ్గా వస్తుంది అన్నట్టు. ఇట్లా స్టవ్ ఆన్ చేసుకొని మంట చిన్నగా పెట్టుకొని ఇక వేడి చేసుకోవాలి దాన్ని. ఇది కూడా ఒక 20 మినిట్స్ పడుతుంది. మొత్తం కలిపి ఒక 1 అవర్లా నెయ్యి రెడీ అవుతుంది అంతే. ఇట్లా మంట మీద చిన్నగా పెట్టుకొని ఇక అది కరగనివ్వాలి మొత్తం. అది కరగదు అనుకున్న తర్వాతనే స్పూన్ పెట్టి కలుపుకోవాలి. అదిగోండి కరిగిపోయింది, ఇంకా కొంచెం ఉన్నది. మొత్తం కరిగి నురుగు నురుగు అవుతుంది అన్నట్టు. అట్లా మీగడలాగా వస్తుంది ఫస్ట్ పైన, ఆ తర్వాత ఇక నెయ్యి కరగడం స్టార్ట్ అయింది, బటర్ కరగడం స్టార్ట్ అయింది. ఇదిగోండి కొంచెం అయింది. ఇది పైన ఉన్న మీగడ మొత్తం కూడా కిందికి పోయి మొత్తం నల్లగా కావాలన్నట్టు, ఆ వేస్ట్ అంతా కిందికి పోతుంది, మంచి స్వచ్ఛమైన నెయ్యి ఏమో పైకి వస్తుంది. ఇట్లా 5 మినిట్స్కి ఒకసారి, ఒక 10 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటున్నాం అనుకోండి, ఇక నెయ్యి ఆల్మోస్ట్ రెడీ అయింది. లైట్ గోల్డ్ కలర్ వచ్చింది, ఇది మొత్తం డార్క్ కలర్ రావాలి. మంట మాత్రం సిమ్ములనే పెట్టండి, ఎందుకంటే మాడిపోతుంది అందుకని. ఇట్లా పెట్టి ఇంకొక కొంచెం సేపు ఉంచినాం అనుకోండి, నెయ్యిగా మంచి గుమగుమలాడే నెయ్యి స్మెల్ ఆల్రెడీ వస్తూ ఉంటుంది ఇంట్లో మంచిగా. అది అయితా అంటేనే నెయ్యి స్మెల్ వస్తుంది. కింద మొత్తం డార్క్ అయింది చూసిర్రా. ఇట్లా అయిన తర్వాత కొన్ని మెంతులు, ఒక చిటికెడు ఒక 10-15 మెంతుల్ని అలా వేసుకోవాలి. లేదంటే మీ ఇంట్లో తమలపాకు ఉందనుకోండి, తమలపాకు అయినా వేసుకోవచ్చు. ఏంటంటే మంచి స్మెల్ ఉంటుంది, కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది అన్నట్టు. ఆ తమలపాకు అయినా సరే మెంతులైనా సరే వేసిన వెంటనే ఇక బంద్ చేసేయాలి, ఆ వేడికే ఆ కలర్ వస్తుంది అన్నట్టు. ఇదిగోండి ఇది వచ్చింది చూసిరా, మొత్తం నాకు కింద మొత్తం వేస్ట్ అంతా డార్క్గా అయిపోయి కిందికి దిగుతుంది, ఆ నెయ్యి అనేది మంచిగా పైకి వస్తుంది. ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మంచి డబ్బాలో, స్టీల్ డబ్బాలనైనా సరే, గ్లాస్ డబ్బాలనైనా సరే, గ్లాస్ జార్లనైనా సరే వడగట్టుకోవాలి. నేనైతే ఇట్లా స్టీల్ డబ్బా దీనికి నెయ్యి కోసమే పెట్టిన ఇది. ఈ డబ్బాలు అయితే ఇక వడగడతా, ఇట్లా వడగట్టి ఈ డబ్బాలో పోసుకుంటా అన్నట్టు. ఇక దీన్ని నేను స్వీట్స్కి, మేము వారం వారం ఖచ్చితంగా బగారా వేసుకుంటాం, బగారాకి, స్వీట్స్కి, ఇంకెప్పుడన్నా వెజిటేబుల్ బిర్యానో లేదంటే చికెన్ మటన్ బిర్యానీ ఇట్లా ఏం చేసినా కూడా ఈ నెయ్యినే వాడతా అన్నట్టు. నేను ఇక మెయిన్ పప్పుచారు అట్లాంటివి చేసుకున్నా కూడా వేస్తా. ఎక్కువ శాతం మా ఇంట్లో బగారా చేస్తా కాబట్టి బగారాకి ఎక్కువ వాడతా. ఇట్లా 20 డేస్కి ఒకసారి నాకు ఇగో ఇంత నెయ్యి వస్తుంది అన్నట్టు. పాలు చాయకైతే నెయ్యి ఏమో మంచిగా అన్నిటికీ నెయ్యి. ఇప్పుడు మీకు ఇట్లా అనిపిస్తుంది కదా, నెయ్యి తెల్లగా కనబడుతుంది కదా. ఇక ఇది మొత్తం ఒక 2 రోజులు అయిందనుకోండి, మొత్తం పూసలు పూసలుగా నెయ్యి మంచిగా వస్తుంది, మంచి స్మెల్ తోటి మంచిగా ఉంటుంది మన ఇంట్లో చేసుకున్న నెయ్యి. బయట ఎట్లుంటుందేమో మనకు తెలియదు కదా, అందుకే నేనైతే నెయ్యి స్టార్ట్ చేసిన పంచి, పాలు తీసుకున్న పంచి ఇక నెయ్యి అయితే నేనే ఇంట్లో చేసుకుంటా మంచిగా. స్వచ్ఛమైన నెయ్యి మన చేతులతో మనం చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది కదా. ఇదండి వాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే మాత్రం చూస్తే మాత్రం ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.